నమస్తే, welcome to SSG news TV. మరి మీతో శ్రీనివాస్. మన తెలంగాణలో డ్రగ్స్ అంటే ఒక మనిషి జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది, మనిషిని పిచ్చోన్ని తయారు చేస్తుంది. డ్రగ్స్కి అలవాటు పడ్డ మనిషి ఎంతకైనా తెగిస్తాడు అనేది దగ్గర దగ్గర అందరికీ తెలిసిందే. అయితే దీని విషయంలో ఒకానొకప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు గంజాయి కాదు కదా గడ్డి కూడా మొలవనియా అని చెప్పేసి అన్నాడు. గద్దకు ట్రైనింగ్ ఇస్తున్నాం, అది అడవిలో ట్రైనింగ్ ఇస్తున్నాం కాబట్టి ఇది ఎక్కడ ఏది ఉన్నా కూడా దొరకబడుతుంది అని చెప్పేసి నోటి మాటలు అయితే మంచిగానే చెప్పిండు. కానీ తీరా చూస్తే మన తెలంగాణలోనే చర్లపల్లి అనే ప్రాంతంలో, హైదరాబాద్ దగ్గరలో ఉన్న చర్లపల్లి అనే ప్రాంతంలో మరి ఒక ఫ్యాక్టరీని నడుపుతున్నారు ఒక ఫార్మా పేరుతో. ఇది ఎప్పుడు, అది కరోనా టైంలో దీన్ని మరి ఆ కరోనా కోసం అని చెప్పేసి, మందుల కోసం అని చెప్పేసి తయారు చేస్తామని చెప్పి, మందులు లేకపోతే మాస్కులు అవి తయారు చేస్తామని చెప్పి తీసుకొని, లీజుకు తీసుకొని దాన్ని నడిపిస్తూ మరి ఇప్పుడు 2024 జూన్ నుండి మరి దీన్ని 8 మంది నైజీరియన్ల సహాయంతో మరి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ డ్రగ్స్ కంపెనీని నడుపుతున్నట్టు మరి తెలిసింది. ఇది ఎక్కడ తెలిసింది? మన తెలంగాణలో తెలవలే, మహారాష్ట్రలో ముంబైలో ఒక ముస్లిం అమ్మాయి మరి అమ్ముతూ పట్టుబడితే వాళ్ళు నెల రోజులు కష్టపడితే, అక్కడి పోలీసులు నెల రోజులు కష్టపడితే మరి తెలంగాణలో అది తయారైతుంది. అది దేశవ్యాప్తంగా మరి దాని రవాణా సరుకు అమ్మబడుతుంది అని చెప్పేసి తెలిసింది. మరి ఇన్ని మాటలు చెప్పిన మన రేవంత్ సార్, మరి హోమ్ మినిస్టర్ తన చేతుల్లోనే ఉంటుంది. చాప కింద నీరు లెక్కలా అనుకున్నట్ట ఇది ఎట్లా మరి? ఏం సార్, ఎట్లా ఏం చేద్దాం మనం? కనీసం మిమ్మల్ని నమ్మలేని పరిస్థితి. కోర్టు నుండి ట్రాన్సిట్ దాఖలు చేసి ఇక్కడ నుండి ఆ కేసును ముంబైకి తీసుకెళ్తున్నారు. అంటే మన మీద నమ్మకం లేదన్నట్టే కదా, అంటే మీరు చేస్తున్నారు అన్నట్టు వాళ్ళు నిర్ణయించారు అన్నట్టే. అయితే మరి ఇది 12,000 కోట్ల విలువ చేసే డ్రగ్స్ అని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. ఎట్లా సార్? విద్యాశాఖ మీరే, వైద్యశాఖ మీరే, హోమ్ మినిస్ట్రీ మీరే, అంటే రక్షణ శాఖ మీరేగా సార్. మీరు ఒక కనుసైగ చేస్తే పట్టుకోవాల్సిన పరిస్థితి మరి మీ ఏరియాలోనే, మీరున్న దగ్గరలోనే ఒక డ్రగ్స్ ఫ్యాక్టరీని మహారాష్ట్ర నుంచి వచ్చి కనుగొన్న దొరకబట్టిలు అని అంటే మనం ఏం చేస్తున్నట్టు, మన నిఘా సంస్థలు ఎట్లా పనిచేస్తున్నాయి అన్నట్టు, మన విద్యార్థులకు విద్యను ఏ విధంగా బోధిస్తున్నట్టు సార్ మనం?
అంటే మన ప్రభావం విద్యార్థుల పైన ఏ విధంగా పడే అవకాశం ఉంటుంది? మరి వైద్య శాఖ కూడా మీదే. ఫ్యాక్టరీలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, మరి ఏ ఏ ఫ్యాక్టరీలలో ఏమేమి తయారవుతున్నాయి అని చెప్పేసి కనుగొనాల్సిన బాధ్యత కూడా మీదే కదా. వైద్య శాఖ కూడా మీదే కదా. అప్పుడు దాని మీద దృష్టి పెట్టాల్సింది కూడా మీరే కదా అని చెప్పేసి మరి ప్రజలు అంటా ఉన్నారు. ఇన్ని మాటలు చెప్పిండ్రు, కనీసం ఒక్క పని కూడా చక్కగా చేయలేకపోయిండ్రు అని చెప్పేసి ప్రజలు అంటున్న సందర్భంగా కనబడతా ఉన్నది. మరి ఏం చేద్దాం సార్, మన పరిస్థితి ఏంటిది అసలు? తెలంగాణ తల ఎక్కడ పెట్టుకుందాం ఇక అని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి వీటికి త్వరగా చరమాంకం పాడాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. మరి రాబోయే ఎలక్షన్లలో మా సహకారం కావాలంటే యాడ్ రూపంగా చేయాలనంటే కింద కనబడుతున్న నంబర్లకు డయల్ చేయండి. చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.